Mutual fund video సిరీస్లో ఇది నేను చేస్తున్న ఫోర్త్ వీడియో. నేను ఇదివరకే చేసిన నా పాత వీడియోలను మీరు చూడాలనుకుంటే మన LAMA wealth యూట్యూబ్ ఛానల్కి వెళ్ళి మీరు చూడొచ్చు. ఈ వీడియో లోపల ఒక మ్యూచువల్ ఫండ్ ను ఎగ్జాంపుల్ గా తీసుకొని ఆ మ్యూచువల్ ఫండ్ లో ఉన్న బేసిక్ ఇన్ఫర్మేషన్ ని మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తా. ఇందుకోసం నేను గూగుల్లో ఉన్న గ్రో యాప్ ని ఓపెన్ చేస్తున్నా. Just a second, here we go. ఈ గ్రో యాప్ లో ఉన్న సెర్చ్ బార్ లో మనం ఏదైనా ఒక మ్యూచువల్ ఫండ్ ను ఎంటర్ చేద్దాం. ఫర్ ఎగ్జాంపుల్, నేను Parag Parikh flexi cap fund ని ఎంటర్ చేస్తున్నా. ఇది ఏ విధమైన రికమెండేషన్ కాదు, జస్ట్ మీ ఎడ్యుకేషనల్ పర్పస్ కు మాత్రమే. ఈ Parag Parikh flexi cap fund పక్కనే మనకి డైరెక్ట్ అని కనబడుతుంది. డైరెక్ట్ అంటే ఈ ఫండ్ లోపల ఇది డైరెక్ట్ ప్లాన్. ఈ డైరెక్ట్ ప్లాన్ లోపల ఇది గ్రోత్ అనే ఆప్షన్. ప్రతి ఒక్క మ్యూచువల్ ఫండ్ కి డైరెక్ట్ అండ్ రెగ్యులర్ అని రెండు రకాలైన ప్లాన్స్ ఉంటాయి. ప్రతి ఒక్క ప్లాన్ లోపల గ్రోత్ అండ్ ఐడిసిడబ్ల్యూ అనే రెండు రకాలైన ఆప్షన్స్ కూడా ఉంటాయి. ఈ విషయాలన్నీ నేను లాస్ట్ వీడియోలో చెప్పడం జరిగింది. మీరు కావాలంటే ఆ వీడియోని మీరు చూడొచ్చు. ఇది equity mutual fund and flexi cap కు సంబంధించింది. ఈ large cap, mid cap, small cap, flexi cap అంటే ఏంటిదో నేను తర్వాత వీడియోలో చెప్పడానికి ప్రయత్నం చేస్తా. అఫ్ కోర్స్ ప్రతి ఈక్విటీ mutual fund అనేది హై రిస్క్ తో కూడుకున్నది. కాస్త కిందికి వస్తే ఒకవేళ మనం ఈ ఫండ్ లోపల లాస్ట్ వన్ మంత్ నుంచి వెళ్ళి ఇన్వెస్ట్ చేసినట్లయితే మనం ఎంత శాతం రిటర్న్ పొందుతాం, లాస్ట్ 6 మంత్ లో ఇన్వెస్ట్ చేసినట్లయితే ఎంత శాతం, వన్ ఇయర్ లో ఎంత శాతం, ఇలా డిఫరెంట్ టైం ఫ్రేమ్లలో మనం ఈ మ్యూచువల్ ఫండ్ లో ఇన్వెస్ట్ చేసినట్లయితే మనం ఎంత శాతం రిటర్న్ పొందే వాళ్ళమో ఇక్కడ చూపిస్తుంది. ఈ ఫండ్ యొక్క ఎన్ఏవి 93 రూపాయల 22 పైసలుగా ఉంది. అంటే ఈ ఫండ్ లోపల మనం ఒక యూనిట్ ని కొనాలంటే 93 రూపాయల 22 పైసలు పెట్టాల్సి ఉంటుంది. ఈ ఫండ్ యొక్క మినిమం సిస్టమేటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ అనేది 1000 రూపాయలుగా ఉంది. అంటే 1000 రూపాయల కన్నా తక్కువ ఈ ఫండ్లో ఇన్వెస్ట్ చేయరాదు. 1000 రూపాయల పైన ఎంతైనా మనం ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. ఈ ఫండ్ యొక్క సైజ్ 1,19,723 కోట్లుగా ఉంది. ఇది చాలా పెద్ద ఫండ్. ఫండ్ సైజ్ అంటే ఆ ఫండ్ యొక్క ఏయుఎం, అసెట్స్ అండర్ మేనేజ్మెంట్. మన కిందన రిటర్న్ క్యాలిక్యులేటర్ కనిపిస్తుంది. ఒకవేళ ఈ ఫండ్ లోపల వన్ మంత్ కు 5,000 రూపాయల చొప్పున వన్ ఇయర్ గా ఇన్వెస్ట్ చేసి ఉంటే మనం ఎంత రిటర్న్ పొందేవాళ్ళం, 3 ఇయర్ గా ఇన్వెస్ట్ చేసి ఉంటే మనం ఎంత రిటర్న్స్ పొందేవాళ్ళం, 5 ఇయర్స్ గా ఇన్వెస్ట్ చేస్తుంటే మనం ఎంత రిటర్న్స్ పొందే వాళ్ళమో ఈ రిటర్న్ క్యాలిక్యులేటర్ లో మనకు చూపిస్తుంది. హోల్డింగ్స్. ఈ mutual fund HDFC bank limited అనే కంపెనీలో 8.8% ని హోల్డ్ చేస్తుంది. అంటే ఈ మ్యూచువల్ ఫండ్ యొక్క ఫండ్ సైజు 1,19,723 కోట్లయితే ఆ ఫండ్ లోపల 8% అంటే సుమారుగా 9,000 కోట్లను హెచ్డిఎఫ్సి బ్యాంక్ లిమిటెడ్ లోనే ఇన్వెస్ట్ చేసింది. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీలో ఎంత పర్సెంట్ ఇన్వెస్ట్ చేసిందని మనకి ఇక్కడ కనబడుతుంది. మరి ఈ మ్యూచువల్ ఫండ్ ఏ ఏ అసెట్స్ లో ఇన్వెస్ట్ చేసిందని కనబడుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఈక్విటీ లోపల ఈ mutual fund 74.8% invest చేసింది. అంటే 75% ఈ మ్యూచువల్ ఫండ్ యొక్క మనీ అనేది ఈక్విటీలోనే ఉంది. డెప్ట్ లోపల 22.5% ఉంది. ఈ 75% కి అర్థం ఏంటిదంటే ఈ mutual fund యొక్క మొత్తం విలువ 1,19,723 కోట్ల లోపల 75% అంటే 80,000 కోట్ల పైసలు, 80,000 కోట్ల మనీని ఈక్విటీలోనే ఇన్వెస్ట్ చేసింది. మరి ఈ 75% ఈక్విటీ లోపల ఏ ఏ సెక్టార్లు ఇన్వెస్ట్ చేసిందో ఇక్కడ మనకు కనబడుతుంది. ఫినాన్షియల్లో 38%, టెక్నాలజీలో 22%, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ సెక్టార్ లోపల ఎంతెంత పర్సెంట్ ఇన్వెస్ట్ చేసింది కనబడుతుంది. ఈ mutual fund top 5 company లోపల 30% ని ఇన్వెస్ట్ చేసింది. అంటే ఇందాక మనం చూసాం కదా, HDFC bank, power grid corporation, ఇట్లా టాప్ 5 కంపెనీ లోపల 30% ఇన్వెస్ట్ చేసింది. ఈ టాప్ 5 కంపెనీలు ఒకవేళ పెరిగినట్లయితే mutual fund యొక్క నావు కూడా పెరుగుతుంది. టాప్ 20 కంపెనీ లోపల 70% ఇన్వెస్ట్ చేసింది. ఈ mutual fund యొక్క పిఈ రేషియో 18 టైమ్స్ గా ఉంది. అంటే ఈ mutual fund ఒక్క రూపాయి సంపాదిస్తే ఆ రూపాయికి మనం 18 రేట్లు ఎక్కువ పెట్టి ఈ mutual fund మనం కొంటున్నాం. PB ratio, price to book ratio అనేది 3.32గా ఉంది. ఈ పక్కన చూస్తే ఆల్ఫా, బీటా, షార్పే, షోటినో అని ఉన్నాయి. ఇదంతా ఇంపార్టెంట్ కాదన్న నా అభిప్రాయం. కానీ ఈ ఆల్ఫా అంటే ఏంటిదంటే బెంచ్ మార్క్ తో పోలిస్తే ఈ ఫండ్ ఎలా పర్ఫామ్ చేసిందో తెలుస్తుంది. బెంచ్ మార్క్ అంటే అదొక రకమైన మెజర్మెంట్ అని చెప్పుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, మన ఇండియా లోపల ఈ సంవత్సరంలో 10 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది అనుకోండి. మన తెలుగు రాష్ట్రాల లోపల 12 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైతే మన తెలుగు రాష్ట్రాలు అనేది బెంచ్ మార్క్ కన్నా 2% ఎక్కువగా వర్షపాతం నమోదైనట్టు అర్థం. ఈ ఫండ్ అనేది బెంచ్ మార్క్ కన్నా 9 రేట్లు ఎక్కువగా పర్ఫామ్ చేసింది. బీటా అనేది వోలటాలిటీని చూపిస్తుంది. ఈ ఒకవేళ బీటా అనేది 1గా ఉందనుకో, మార్కెట్లు పెరిగితే ఈ ఫండ్ పెరిగినట్టు, మార్కెట్లు పడితే ఈ ఫండ్ పడినట్టు. ఇక్కడ 1% కన్నా తక్కువగా ఉంది కాబట్టి మార్కెట్లు ఎంత పెరిగినా ఈ ఫండ్ కొంచెంగానే పెరుగుతుంది. మార్కెట్లు ఎంత పడ్డా ఈ ఫండ్ కొంచెం తక్కువగానే పడుతుంది. ఒకవేళ ఈ బీటా అనేది 1 కన్నా ఎక్కువగా ఉంటే మార్కెట్లు కొంచెం పెరిగినా ఈ ఫండ్ ఫుల్గా పెరుగుతాయి, మార్కెట్ కొంచెం పడ్డా ఈ ఫండ్ ఫుల్గా పడుతుందని అర్థం. కాస్త కిందికి వస్తే మనకు రిటర్న్స్ కనబడతాయి. 1 ఇయర్ లోపల, 3 ఇయర్ లోపల, 5 ఇయర్ లోపల ఎంత రిటర్న్ జనరేట్ చేసిందో మనకి ఇక్కడ కనబడుతుంది. ఇక్కడ మనకు పీర్ కంపారిజన్ కనబడుతుంది. అంటే ఇదే ఫ్లెక్సీ క్యాప్ లోపల ఏ ఏ కంపెనీలు ఉన్నాయి, ఆ కంపెనీలు ఎలా పర్ఫామ్ చేసినాయి ఇక్కడ మనకు కనబడుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, HDFC flexi cap తీసుకుంటే Parag Parikh flexi cap కన్నా అవుట్ పర్ఫామ్ చేసింది. ఈ కింద మనకు ఎక్స్పెన్స్ రేషియో కనబడుతుంది. ఈ ఫండ్ యొక్క ఎక్స్పెన్స్ రేషియో 0.63% గా ఉంది. అంటే ఒక సంవత్సరానికి ఈ ఫండ్ మన ఎన్ఏవి నుంచి వెళ్ళి 0.63% ను కట్ చేసుకుంటుంది. ఎగ్జిట్ లోడ్, ఈ ఫండ్ లో కనుక మనం ఇన్వెస్ట్ చేసి 365 రోజుల లోపల ఆ ఇన్వెస్ట్మెంట్ లో నుంచి వెళ్ళి 10% కన్నా ఎక్కువ యూనిట్లను గిట్ట మనం సెల్ చేసినట్లయితే మనకు 2% ఎగ్జిట్ లోడ్ పడుతుంది. ఒకవేళ 365 రోజుల నుంచి వెళ్ళి 735 రోజుల మధ్య లోపల మన దగ్గర ఉన్న ఇన్వెస్ట్మెంట్ నుంచి వెళ్ళి 10% కన్నా ఎక్కువ యూనిట్లను సెల్ చేసినట్లయితే మనకు 1% ఎగ్జిట్ లోడ్ పడుతుంది. ఇంకాస్త కిందికి వస్తే మనకి ఈ ఫండ్ మేనేజ్మెంట్ లోపల ఈ mutual fund లోపల ఏ ఏ ఫండ్ మేనేజర్ ఉన్నారు, ఆ ఫండ్ మేనేజర్ యొక్క ఎడ్యుకేషన్, ఎక్స్పీరియన్స్, ఆ ఫండ్ మేనేజర్ ఈ mutual fund నే కాకుండా వేరే ఏదైనా mutual fund ను మెయింటైన్ చేస్తున్నారా, ఈ డీటెయిల్స్ మొత్తం ఇక్కడ కనబడతాయి. ఒకవేళ మనం ఈ పరాగ్ పరిక్ ఫ్లెక్సీ క్యాప్ ఫండ్ ని వేరే ఏదైనా మ్యూచువల్ ఫండ్ తో కంపేర్ చేయాలనుకుంటే ఆ ఫండ్ నేమ్ ని ఇక్కడ టైప్ చేస్తే ఆ మ్యూచువల్ ఫండ్ కు ఈ మ్యూచువల్ ఫండ్ కున్న తేడాల్ని మనం చూడొచ్చు. సో ఇది ఒక మ్యూచువల్ ఫండ్ యొక్క బేసిక్ ఇన్ఫర్మేషన్. I think ఈ ఇన్ఫర్మేషన్ అంతా మీకు అర్థమైందని అనుకుంటున్నా. నెక్స్ట్ వీడియోలో మరొక టాపిక్ తో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తా. టిల్ then, జై భారత్, జై.